పనులు పూర్తయితే ట్వంటీ సిక్స్త్ శివరాత్రి నాడు, ట్వంటీ సిక్స్త్ ఫిబ్రవరి నాడు, రెండు నెలల కింద మొదలుపెట్టిన డేట్ చెప్పిన ఏదైనా ఓపెన్ చేస్తాను. నేను కూడా ఇంత పెద్ద వర్క్ ఉంది అనుకోలే. అది నేను ధైర్యంగా చెప్పేసాను, కానీ చూసినాక నాకు కూడా భయం అయింది. సరే, గడిచిన నెల రోజుల నుంచి బాగా సీరియస్గా చేస్తాను, అనుకున్న టార్గెట్ రీచ్ అవుతాము. ఓపెనింగ్ ఎవరు చేస్తారు అనేది తొమ్మిది తారీఖు పదహారు తారీఖు, తొమ్మిదికి వస్తారు పదహారుకి వస్తారు నాకు తెలియదు. ఐదారు డిప్యూటీ సీఎంతో పాటు ఐదారు మంత్రులు వస్తారు. మిగతా కార్యక్రమాలు వాటితో పాటు ఇది ఓపెనింగ్ కాకపోయినా ఇక్కడికి తీసుకొచ్చి చూపించాలి. అట్లీస్ట్ ఇవన్నీ చూస్తే మంచిర్యాలకు పైసలు ఇవ్వాల్సిన అవసరం ఉంది అని చెప్పి అలా కొంచెం దయదలిచి పైసలు ఇస్తారేమో ఇక్కడ తక్కువ. అట్లాగే మార్కెట్ కూడా చూపిస్తాను ఇక్కడ. ఈ మహాప్రస్థానం అనేది it itself an identity in the country. Green crematorium అనే కాన్సెప్టు దక్షిణ భారతదేశంలో దొరకలేదు. ఉత్తర భారతదేశంలో హర్యానాలో ఒక రెండు మూడు ఉన్నాయి, పంజాబ్లో ఒక రెండు మూడు గ్రీన్ క్రెమటోరియం. వాళ్ళ దగ్గర కూడా కరెంటు తీగలు, కరెంటు వాడాలి. దానికి ఇంకొక అడుగు ముందుకేసి మేము ఇక్కడ మొత్తం సోలార్ పెడతాం. సోలార్ పవర్ ద్వారానే ఈ కార్యక్రమాలు చేస్తాం. సోలార్ పవర్ ద్వారా ఏదైతే గ్రీన్ క్రెమటోరియం అనే కాన్సెప్ట్ వచ్చిందో దానికి పూర్తి కంప్లీట్ చేసాం. ఫిఫ్టీ కిలోవాట్స్ పెట్టి పెడుతుంది. ఫిఫ్టీ కిలోవాట్స్కు డైలీ రెండు వందల యూనిట్లు వస్తుంది, నెలకు ఆరు వేల యూనిట్లు వస్తుంది. కరెంటు బిల్లు కడితే మాకు ఒక ముప్పై లక్షలు అవుతుంది. సో మా అది కూడా మేము ఏర్పాటు చేస్తాం. సో దానికి ఒక ముప్పై లక్షలు ముప్పై లక్షలు అవుతుంది. ఎవరో దాతలు హైదరాబాద్ దొరుకుతారు, వాళ్ళకు చేస్తారు. ఇక ఖర్చు వచ్చినప్పుడు నాలుగు కోట్లను మొదలుపెట్టినాం. ఫస్ట్ రెండు ఎకరాలు అనుకున్నాం, తర్వాత సరిపోదని నాలుగు ఎకరాలు చేసాం. నాలుగు కోట్లు అనుకున్నది శివుని విగ్రహానికి నలభై రెండు లక్షలు, ఇరవై రెండు లక్షలు గజిబో వస్తుంది. అది వస్తుంది. ఈ గ్రీన్ చెట్లు కానీ కర్బింగ్ కానీ ఆ వ్యవస్థ అంతా దానికి ఒక కోటి ఇరవై లక్షలు. మిగతా రోడ్లు, ఇంటర్నల్ రోడ్స్, పెడస్ట్రియన్ అంటే మనుషులు నడిచే రోడ్లు, వెహికల్స్ తిరిగే రోడ్లు, అవన్నీ ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ వచ్చేస్తున్నాయి. ఎక్కడ చూసినా గ్రీన్ అనేది కనబడుతుంది. ఈ వాష్రూమ్స్ కూడా అన్నీ టార్నిషింగ్ అంటాం, మీరంటే కేశఖండన అంటాం. లేడీస్ ముంగట లేడీస్, మన గర్ల్స్ అమ్మాయి, జెంట్స్ ముంగట జెంట్స్ది, వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా దానికే కన్ఫ్యూజ్ చేస్తాం. ఇది కాకుండా రెస్ట్ రూమ్స్ ఉన్నాయి. ఎవరన్నా ఇబ్బంది పడి కిరాయిలలో ఉండలేని వాళ్ళు ఇక్కడ చేసుకునే కార్యక్రమం ఉంది. పన్నెండు రోజులు వాళ్ళ కర్మ చేసుకునే అవకాశం ఉంది. గెస్ట్ రూమ్స్ ఉన్నాయి, సిట్టింగ్ లాంజెస్ ఉన్నాయి, శివుడు ఉన్నాడు, బూడిద పెట్టుకునే ఉన్నది, బూడిద పూజ చేసే అవకాశం ఉన్నది, వాళ్ళ సామాన్లు పెట్టుకునే స్టోరేజ్ ఉన్నది, పార్కింగ్ ప్లేస్ ఉన్నది. ఇవన్నీ అంటే ఇక్కడ వస్తే ఆల్ ఇన్ వన్, అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత దేని గురించి అలా ఆలోచించాల్సిన అవసరం లేకుండా చేస్తారు.
ఈ సోలార్ తోటి కలిపి పెడుతున్నాం కాబట్టి number one in the country. ఇదివరకు
ముఖ్యంగా ఈ శ్మశాన వాటిక పైన గతంలో బాగా చర్చ జరిగింది. ప్రతిపక్షాలు మట్టి అమ్ముకున్నారని కూడా ఆరోపణలు చేస్తున్నారు. తర్వాత అప్పుడు డబ్బులు కూడా వాళ్ళు వసూలు చేస్తున్నారు, వాటిని రిటర్న్ చేసారు కదా, దానిపైన మీరు ఏమంటారు?
వాళ్ళు న్యాయం ఉంటే ఎందుకు వాళ్ళు రిటర్న్ ఇచ్చారు? వాళ్ళ తప్పు లేకపోతే రిటర్న్ అయితే తీయరు కదా. యాక్చువల్గా వాళ్ళు ఎప్పుడైతే ఎన్నికలు ఓడిపోయారో దానికన్నా మూడు నెలల ముందు ఆ శ్మశానం ఆగిపోయారు, అప్పుడే రిటర్న్ ఇవ్వాల్సి ఉండే. వాళ్ళు అన్ని విడిచిపెట్టినారు, అన్ని రకాల అన్ని విడిచిపెట్టినారు కాబట్టి మళ్ళీ మేము ఇంటర్ఫేర్ అయ్యి గట్టిగా చెప్పేదాకా పైసలు రాలేదు. ఇక రెండోది మొత్తానికి వచ్చేసి ఎస్టిమేట్ ఇది పది కోట్ల పైన అవుతుంది. మట్టి కాదు, మట్టి మొరం ఇది ఎవ్వరి దగ్గర రూపాయి తీసుకోలేదు. ఇది మొత్తం బిల్స్ ఆయన ఒప్పుకుంటే రమ్మని చెప్పండి, ఆయనకు తెలియదు, వాళ్ళ ఇంజనీర్లు తీసుకొని రమ్మని చెప్పండి, మొత్తం చూసుకోమని చెప్పండి. ఈ ఎస్టిమేట్లో కానీ ఎక్కడ కూడా మట్టికి పైసలు ఛార్జ్ చేస్తాను, మొరానికి పైసలు ఛార్జ్ చేస్తాను, బిల్ చేసుకోండి. సరే, కలెక్టర్ గారు సహకరించిన, అధికారులు సహకరించారు, సింగరేణి సహకరించారు, తీసుకొస్తున్నాం. వాళ్ళు డీజిల్ మందులు ఇస్తే ఆ లారీలు కూడా ఒప్పుకున్నారు. ఇప్పటివరకు దాదాపు ఇరవై లక్షలు డీజిల్ పేమెంట్ చేసినాం. ఇంకో పది పన్నెండు లక్షలు అవుతుంది. తర్వాత మా ఒక పేమెంట్ మాత్రమే మేము చేస్తాం, మిగతా దానికి ఎక్కడ రూపాయి కట్టలేదు. ఇక ఆయనే చెప్పిండు ఎనిమిది వందల ట్రిప్పులు పోయిందని చెప్పి. ఆయన తెలియదు, చాలా ఎక్కువ ట్రిప్పులు వస్తుంది. కానీ ఎనిమిది వందల ట్రిప్పుల కోటి రూపాయలు మరి మిగతా అని చెప్తే ఇంకెన్ని కోట్లు అంటున్నారు నాకు తెలియదు. ఇప్పటికిలా ముప్పై ఆరు వేల కిలోమీటర్లు పట్టింది. ఫైనల్గా వరకు నలభై ఐదు వేలు పడుతుంది. ఈ కిలోమీటర్లు ఆయన లెక్కలు చేసుకోమని చెప్పి చెప్పి నేను ఎప్పుడు అవసరం లేదు, దానికి ఒక దినం పడుతుంది ఆయన లెక్కలు చేసుకున్నాను. ఆయన చెప్పిన లెక్క ప్రకారం అయితే పన్నెండు వేల ఐదు వందలకు ట్రిప్ అవుతుంది. మరి పన్నెండు వేల ఐదు వందలకు ఇక్కడికి వెళ్ళి ఇక్కడికి పన్నెండు వేల ఐదు వందలు తీసుకుంటే నస్పూర్ నుంచి ఎంత తీసుకోవాలి, ఎల్లంపల్లి నుంచి ఎంత తీసుకోవాలి? మరి ఇప్పుడు ఆయన మాట్లాడే పెద్ద మనిషి ఎల్లంపల్లి మట్టి అమ్ముకున్న పొక్కలు కూడా తీస్తున్నాను, పోదాం పని నేను తీస్తే ఎల్లంపల్లి మురం అమ్ముకున్నది తీస్తా, పక్కకున్నది మురంగడ్డ ఎంత అమ్ముకున్నారు, ఇసుక ఎట్లా తీసుకున్నారు, వంద రూపాయల లెక్క డైలీ లక్ష యాభై వేలు కలెక్షన్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఎన్నెన్ని చేసి ఏమేమి చేసి ప్రతిదీ తెలుసు. వాళ్ళ లెక్క ప్రతిదాన్ని నేను విమర్శించడం నాకు ఇష్టం ఉండదు. అది నా పని కాదు, నాకు అవసరం కూడా లేదు. నాకు సంబంధించిన మటుకు ప్రజల సమస్య వచ్చినా ఖచ్చితంగా స్పందిస్తాను. అపోజిషన్ ఉన్నప్పుడు అప్పుడే, ఇప్పుడు కూడా అంతే. నా పని ఒకటే, ఎన్నికల ముందు చెప్పిన పని చేసుకుంటూ పోదాం, ఆ పని చేసుకుని నేను పోతున్నాను. నాకు ఎవరు సజెషన్ ఇచ్చో ఎవరు డిమాండ్ చేస్తారో నేను చేయను. నా పని నాకు తెలుసు. నా నా తలకాయ ప్రతి నేను మాట్లాడిన ప్రతి మాట పది సంవత్సరాలు నా నా తలకాయలు ఇంకా తిరుగుతాను. అన్నీ అయిపోయినాయి, ఒక్కటే మిగిలింది నస్పూర్ వాసులకు పట్టణ పట్టా సర్టిఫికేట్ ఒక్కటి మిగిలిన, అది కూడా ఇంకో మూడు నెలలు మంజూరు. రిటైర్ కార్మికులు కూడా చెప్పారు, వాళ్ళ కోసం ఎన్ని యుద్ధాలు చేసిన నాకు తెలుసు. ఫైనల్గా రేషన్ కార్డు కూడా ఇలా రిటైర్డ్ కార్మికులకు తెల్ల రేషన్ కార్డు ఇచ్చే వెసులుబాటు తీసుకొచ్చారు. వీళ్ళందరూ ఏం చేసిన గడ్డి వీకని ఎన్ని ఇరవై ఏళ్ళ నుంచి అవి వాళ్ళు మనుషులు కాదు, వాళ్ళు కార్మికులు రిటైర్ అయితే వాళ్ళ దగ్గర పైసలు. కాబట్టి ప్రతి సమస్యను ప్రతి కార్మికులను చూసినా, రైతులను చూసినా, రైతు కూలీలను చూసినా, అక్క చెల్లెలు వాళ్ళందరూ అవస్థలు చూసినా వాళ్ళకి ఏమేం కావాలో తెలుసు నాకు. దాంట్లో భాగంగానే ఒకటి తర్వాత ఒకటి చేసుకున్నాను. అన్నీ అనుకూలించి ఇప్పుడు శివుడు ఆగి ఉంటే ఈ మంచిర్యాల నియోజకవర్గం వచ్చే మూడేళ్ళలో రాష్ట్రం నెంబర్ వన్ అవుతుంది.
ఎడ్యుకేషన్ హబ్ అని చెప్పిన, ఎడ్యుకేషన్ మెడికల్ చెప్పిన రెండింటి హబ్ ఇక్కడ అవుతుంది. హైదరాబాద్ పిల్లలు మా దగ్గరికి వచ్చి చదువుకుంటారు. మీ అవసరం ఉంటే హైదరాబాద్ పేషెంట్లు కూడా ఇక్కడ వచ్చి ట్రీట్మెంట్ చేసుకుంటారు. నువ్వు ఉత్తర తెలంగాణ ఖచ్చితంగా ఇది హబ్ అవుతుంది. క్యాపిటల్ అంటే దక్షిణ హైదరాబాద్ ఎట్లయితే క్యాపిటల్, ఉత్తర తెలంగాణ క్యాపిటల్ చేస్తుంది. శివుని ఆశీర్వాదం మా ఈ మంచిర్యాల జిల్లా ఈ మూడు లక్షల యాభై వేల మంది నన్ను ఆశీర్వదించి తప్పకుండా అది కూడా చేస్తాం. ఇండస్ట్రియల్ కారిడార్ వస్తుంది, IT hub వస్తుంది, ఇంటర్నేషనల్ ఫిష్ పాండ్ వస్తుంది, ఇట్లా వాళ్ళ పేరునని కూడా వస్తుంది. మీరే రాసిన మీ పేపర్లో, ఈనాడు పేపర్లో, దేశంలో మొట్టమొదటి ప్రాజెక్టు ఫిష్ పాండ్ అని. దాన్ని నేను చెప్పలే, కరకట్లప్పుడు రాశాను, కరకట్లప్పుడు టెండర్ వచ్చింది. ఇది కాదన్నారు, ఇది అవుతుంది అన్నారు, హాస్పిటల్ కాదన్నారు, అది కూడా అవుతుంది, స్లాబ్ అవుతుంది ఇంకో వారం పది. అది ఎట్లా అవుతుంది, ఎట్లా కూలగొడుతుంది, ఎట్లా కూలగొట్టింది కాదు, పని ఏమవుతుందని ముఖ్యం, ప్రజలకు అవసరం లేదు ముఖ్యం. అవన్నీ నేను చేస్తే తప్పితే పేరు కోసం, పబ్లిసిటీ కోసం, ఫోటోల కోసం అవసరం లేదు. నాకు ఆ ఇంట్రెస్ట్ కూడా లేదు, అవసరం కూడా లేదు. నాకు నాకు సంబంధించిన వాటికి మంచిర్యాల జిల్లాకు, మంచిర్యాల నియోజకవర్గానికి సంబంధించిన ఆ మూడు లక్షల మంది గుండెలో నేను ఉంటే సరిపోతుంది, వేరే ఏది అవసరం లేదు నాకు. ఇక దేని అన్ని వ్యామోహాలు అయిపోయాయి నాకు. అన్నీ చూసుకుంటూ వచ్చేసి, అన్నీ చూసి చాలా దూరం వచ్చేసి, కష్టం చూసినా సుఖం చూసినా అన్ని రకాలు చూసినా. నాకు ఎంతమంది శత్రువులు ఉంటారో నాకు తెలుసు. బలవంతునికి శత్రువు ఉంటారు, ప్రజలకు దగ్గర పెట్టడం శత్రువులు ఉంటారు. ఆ రెండు నాకు ఉన్నాయి కాబట్టి నాకు ఉంటారు శత్రువులు, నేనేం భయపడేది కాదు. ఇంటి శత్రువులు, బయట శత్రువులు అందరూ ఉంటారు. వాళ్ళందరినీ ఎదుర్కొనే శక్తి ఆ భగవంతుడు నాకు ఇచ్చిండు. తప్పకుండా నేను ఏదైతే లక్ష్యాన్ని పెట్టుకున్నా ఆ లక్ష్యాన్ని ఖచ్చితంగా తూచా తప్పకుండా నెరవేరుస్తాం. దానికి కూడా ఎన్నికలప్పుడు కాగితాలు తెచ్చి, ఎన్నికలప్పుడు ఇటుకలు వేసి ఫౌండేషన్ చేసి కాదు, ఎన్నికల కన్నా ఇరవై ఏడు డిసెంబర్ ముప్పై ఒకటి లోపల ఏవైతే కార్యక్రమం అన్నీ కంప్లీట్ చేసి ఆ తొమ్మిది నెలల పది నెలల ఎన్నికలు ఒక్క శాంక్షన్ తీసుకురాను, ఒక్క ఇటుక పెట్టి ఇక్కడ ఇది కూడా చెప్తాను. ఆ సంవత్సరం అసలు.